ఈరోజు వెంకయ్య ఆశ్రమంలో అన్నదానం చేయవారు బాపట్ల జిల్లా కొత్తపాలెం గ్రామ వాస్తవ్యులు శ్రీ ధూళిపాళ్ల పునీత్ రామ్ చౌదరి గారి పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు సందర్భంగా అక్క ధూళిపాళ్ల మోక్షశ్రీ గారు, నాన్న శ్రీ ధూళిపాళ్ల గణపతి గారు, అమ్మ శ్రీమతి శ్రావణి గారు, నాయనమ్మ ధూళిపాళ్ల వెంకాయమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఈరోజు ఆశ్రమంలో పునీత్ రామ్ చౌదరి మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రి మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
పెట్టించుకొని వెళ్ళి మళ్ళీ ఏ కావాల్సిన వచ్చి పెట్టించుకోండి అమ్మా. ఏది కావాలంటే అది వచ్చి పెట్టించుకోండి.
ఈ కార్యక్రమంలో Rotary Club of Martur secretary గారు మాదాల సాంబశివరావు గారు మరియు ఇతరులు పాల్గొన్నారు.
చేతులు కడుక్కొని వచ్చాడా?
చేతులు కడుక్కొని వచ్చాడా?
ఈరోజు ధూళిపాళ్ల పునీత్ రామ్ చౌదరి గారి మొదటి పుట్టినరోజు సందర్భంగా అక్క ధూళిపాళ్ల మోక్షశ్రీ గారు, నాన్న శ్రీ ధూళిపాళ్ల గణపతి గారు, అమ్మ శ్రీమతి శ్రావణి గారు. ఈ కార్యక్రమంలో Rotary Club of Martur secretary Madala Sambasivarao గారు, బొమ్మినేని సాయికృష్ణ గారు మరియు ఇతరులు పాల్గొన్నారు.